ఈ రోజు ఇబ్రహీంపట్నం వచ్చాం మనం. ఇక్కడ ఇబ్రహీంపట్నంలో చూస్తే నిన్న మొన్న చూస్తే ఏదైతే టీవీల్లో ఏ యాప్ ద్వారాగా వాడి ఫోన్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కాల్ చేసి ఇలాగా డబ్బులు దందా ఏదైతే జరిగిందో, అలాగే ఇబ్రహీంపట్నంలో ఒక నెల 2 నెలల కిందటి నుంచి ఒక అతన కావలి కృష్ణ అని చెప్పేసి కొంతమంది బాధితుల దగ్గర లక్షల రూపాయల డబ్బులు సీఎం చంద్రబాబు నాయుడు తెలుసు, నారా లోకేష్ గారు తెలుసు, అలాగే పవన్ కళ్యాణ్ గారు తెలుసు, ప్రతి పార్టీ నాయకులు నాకు సన్నిహితంగా ఉంటారు అని వాళ్ళకు వాట్సాప్ లో ఫోటోలు పంపించి వాళ్ళని బెదిరిస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు వరకు చాలా వరకు డబ్బులు కాజేయడం జరిగింది. అలాగే బాధితులను అడిగి తెలుసుకుందాం మనం, అసలు ఏం జరిగింది ఏంటని చెప్పేసి ఇక్కడ ఉన్నారు. మనకి ఎంతెంత ఇచ్చారు అసలు పాపం వాళ్ళు ఎంత బాధపడుతున్నారని మనం చూస్తే ఇక్కడ ఉన్నారు వాళ్ళ బాధితులు. అమ్మా ఏం జరిగింది ఏంటి అసలు మీరు ఎవరికి ఇచ్చారు డబ్బులు ఏంటి అసలు చెప్పండి అమ్మా.
కావడి కృష్ణ అనే అతను వాళ్ళమ్మ రిటైర్మెంట్ డబ్బులు వస్తాయని చెప్పి మా దగ్గర డబ్బులు తీసుకున్నాడండి. వాళ్ళమ్మ హెల్త్ బాగాలేదు, 15 రోజుల్లో డబ్బులు వస్తాయి, మీ డబ్బులు మీకు ఇస్తానని చెప్పి తీసుకున్నాడు. 15 రోజులకి అడుగుతుంటే ఫోన్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. వేరే నెంబర్ నుంచి కాల్ చేస్తే నాకు సీఎం తెలుసు, పిఎం తెలుసు, నీ చేతనైన చేసుకో, కులం కేసు పెడతాను, చంపుతానని బెదిరిస్తున్నాడండి.
ఎంత ఇచ్చారు మీరు?
5 లక్షలండి. 5 లక్షలు.
ఏమంటున్నాడు డబ్బులు తీసుకున్నదా ఎన్ని రోజులు ఇస్తా అన్నాడు?
15 రోజుల్లో ఇస్తానని చెప్పి తీసుకున్నాడండి. వాళ్ళ అమ్మ రిటైర్మెంట్ డబ్బులు రాగానే ఇస్తానని చెప్పి తీసుకున్నాడు. వాళ్ళ అమ్మ రిటైర్మెంట్ డబ్బులు పడ్డాయి 43 lakhs పడినా సరే ఇవ్వట్లేదండి.
వాళ్ళ అమ్మ ఎక్కడ పని చేస్తుంది?
వీటీపీఎస్ ఇబ్రహీంపట్నంలో వీటీపీఎస్ వర్క్ చేసేది వాళ్ళమ్మ.
ఏం పని చేస్తుంది? దాంట్లో జాబ్ ఏంటో?
ఎంప్లాయ్.
ఎంప్లాయ్. ఏం పేరు ఆమె పేరు?
కావడి విమల.
కామెడీ విమల. మరి మీరు డబ్బులు ఇచ్చిన తర్వాత ఇచ్చాడా మీకు ఏమన్నా?
రూపాయి ఇవ్వలేదండి.
మరి ఇప్పటికి ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు నేను ఫిబ్రవరి 23 ఇచ్చానండి. ఫిబ్రవరి 23 ఇచ్చిన తర్వాత 15 రోజులు డబ్బులు పడిపోతాయని చెప్పి తీసుకున్నాడండి. నిజంగానే మార్చి 1 డబ్బులు పడ్డాయి, కానీ డబ్బులు ఇవ్వట్లేదండి. ఫోన్ చేసి నీ దిక్కున్న చోట చెప్పుకో 5 అని చెప్పి బూతులు తిడుతున్నాడు.
అంటే మీ దగ్గర కంప్లైంట్ ఇచ్చిన అది ఉందా?
ఉందండి.
మీరు డబ్బులు పడినాయి అంటున్నారు కదా వాళ్ళ అమ్మకి, ఎలా పడినాయి అని మీకు ఎలాగ ఏముంది మీకు ప్రూఫ్ ఏంటి?
ఇదిగోండి ప్రూఫ్, ఇదిగోండి.
ఎంత పడినాయి వాళ్ళ అమ్మ దాంట్లో?
43 lakhs అండి.
అయినా ఈ డబ్బులు పడినా మీకు డబ్బులు అవట్లా. ఏం చెప్తున్నాడు అడుగుతుంటే?
నా దగ్గర లేవు, నీ చేతనైనా చేసుకో, నాకు సీఎం తెలుసు, పిఎం తెలుసు, లోకేష్ తెలుసు, పవన్ కళ్యాణ్ నాకు అందరూ తెలుసు, నేను కులం కేసు పెడతాను, చంపుతానని చెప్పి బెదిరిస్తున్నాడండి.
అంటే మీ ఫోటోలు పంపించాడు అన్నారు.
వాట్సాప్ లో ఫోటోలు పంపించాడు, నాకు అందరూ తెలుసు అండి.
మరి ఏం ఫోటోలు అయ్యి?
సీఎం గారితో బొకే ఇచ్చిన ఫోటో, రాజకీయ నాయకులతో, ఎస్ఐలతో, పోలీసులతో పక్కన నుంచున్న ఫొటోస్. నేను 99 లో వర్క్ చేస్తాను మీడియాలో, నా దగ్గర అందరూ తెలుసు నాకు.
ఏ ఛానల్ అన్నాడమ్మా?
99 ఛానల్ వర్క్ చేస్తాను, నాకు అన్ని తెలుసు, మీ చేతనైనా చేసుకోండి అని బెదిరిస్తున్నాడండి.
99 TV channel అన్నాడా?
డబ్బులు మట్టుకు కావడి కృష్ణ.
ఆయన పేరు? కావడి కృష్ణ. ఓకే, ఎంత వరకు ఇచ్చారు మీరు అమౌంట్?
5 lakhs అండి.
మీ పేరు?
శ్రీదేవి.
ఏ ఊరు, ఎక్కడ ఉండేది మీరు?
ఇవి ఇబ్రహీంపట్నమే, కూరగాయల మార్కెట్ వెనకాల ఉంటాను.
ఓకే.
లేవండి. కావడి కృష్ణ డిప్యూటీ సీఎం తెలుసు, నారా లోకేష్ తెలుసు, సీఎం చంద్రబాబు నాయుడు తెలుసు, ఎమ్మెల్యే గారు తెలుసు, సిఐ గారు తెలుసు, ఎస్ఐ గారు తెలుసు అని చెప్పి ఫోటోలు చూపించి బెదిరిస్తున్నాడండి. డబ్బులు అడిగితే ఇవ్వట్లేదు. నా ఎందు దయించి నాకులాగా ఎవరు ఇబ్బంది పడకుండా, వాడి బారిన పడకుండా మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి కుటుంబ ప్రభుత్వాన్ని.
అమ్మ ఫోటోలు చూపించారు అన్నారుగా, మీకు ఒకసారి చూపిస్తారా ఫోటోలు?
ఫోటోలు ఉన్నాయి, చూపిస్తాను.
చీప్ ఎక్కియాలి. ఓకే అమ్మా, మీ పేరు?
నా పేరు మరియమ్మ అండి. మరియమ్మ.
ఓకే.
అయితే నేను కూలి చేసుకొని బతుకుతున్నాను. అయితే ఇళ్ళ స్థలం ఇప్పిస్తా ఇప్పిస్తా ఇప్పిస్తానని చెప్పి 1.5 లక్షలు తీసుకున్నాడండి. 1.5 లక్షలు తీసుకున్న తర్వాత మాకు ఈ లోపల మా ఆయన గారు చనిపోయాడు. మా ఆయన గారు చనిపోయిన తర్వాత మా ఆయన గారు కూడా ఎలా మోసం చేశాడని చెప్పి తెలిసిందండి. ఆయన అడ్రస్ తీసుకొని అన్ని చేసేపాటికల్లా నాకు దొరకలేదండి. నా పిల్లలు కూడా నన్ను చూడలేదు. నాకు హెల్త్ బాగైపోయింది. తర్వాత ఇల్లు ఇప్పిస్తా ఇప్పిస్తాను అన్నాడు. ఏది ఇప్పలేదండి. అజా తీసుకొని తాడేపల్లి వెళ్తే దొరికాడండి.
అసలు ఇల్లు ఇప్పిస్తా అని చెప్పి ఎంత కాజేశాడు మీ దగ్గర?
1.5 లక్షలు చేశాడండి.
1.5 లక్ష.
1.5 లక్షలు.
మీకేం చెప్పాడు ఆయన?
నాకు ఇల్లు ఇప్పిస్తాను, ఇల్లు కట్టించే బాధ్యత అని అన్నాడు. అది
మరి ఏ రకంగా ఇల్లు ఇప్పిస్తా అన్నాడు అతను? అతను ఏమైనా
రాజకీయ నాయకులు ఆడు తెలుసు, వీడు తెలుసు, వాళ్ళకి కట్టాలి ఏడ కట్టాలి అమౌంట్లు, మరి వాళ్ళు ఆడ కడితే ఎంత ఇస్తారు, వీడు కడితే ఎంత ఇస్తారు అని చెప్పి నాకు అబద్ధం చెప్పేసి నా దగ్గర నొక్కాడండి డబ్బులు. అది ఊరు ఎమ్మెల్యే కానీ ఎంఆర్ఓ గారు అందరూ తెలుసు అని చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకున్నాడండి. వాళ్ళకి ఇవ్వాలని.
అంటే ఈ ఊరు ఎంఆర్ఓ గారు ఎమ్మెల్యే గారు అంటే మన మైలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారు తెలుసు అని చెప్పి డబ్బులు తీసుకున్నారా మీ దగ్గర?
మహిళ ఎంఆర్ఓ గారు ఈ ఊరు ఎమ్మెల్యే గారు తెలుసు అని చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకున్నాడండి. వాడికి ఇస్తే స్థలాలు ఇస్తామన్నారు, వాడికి ఇస్తారని చెప్పి నేను ఆశపడి ఇచ్చాను డబ్బులు, కానీ అతను ఇవ్వలేదు. తర్వాత నేను కూడా కేసు పెట్టాను, పోలీస్ కేసు, దొరుకుతాడని చెప్పి దొరకట్లేదండి. ఏం చేసుకుంటా చేసుకోమంటున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడని చెప్పి.
ఏం బెదిరిస్తున్నాడు?
నేను సీఎం తెలుసు, ఆయమ్మ తెలుసు, వీడు తెలుసు, వీడు ముఖ్యమంత్రి తెలుసు అని చెప్పి బెదిరిస్తున్నాడండి. అతను మా
బెదిరించిన ఆయన పేరేంటి?
కావిడి కృష్ణ.
అవును, అప్పటి నుంచి ఇదే.
అప్పటి నుంచి ఇది దొరకలేదండి, అతను దొరకలా. అదే కేసు పెడదామని పెట్టానండి. మా నెల క్రితం కూడా నా చేతి డబ్బులు తీసుకుని వెళ్ళాడండి అతను. అది ఇది అది అని చెప్పి ఇది అని చెప్పి నీకు ఎందుకు ఎక్కడికి వెళ్తామని చెప్పాను అన్నాడు నన్ను. నీకు ఎక్కడ పోదమ్మా ఇల్లు ఇప్పిస్తానని చెప్పి బెదిరించాడు. సరే నిజంగానే ఇతర పోయిన డబ్బులు వస్తాయేమో అని ఆశపడి ఇచ్చానండి.
మళ్ళీ ఒక 80,000 ఇచ్చావు.
మొన్న ఒక 80,000 ఇచ్చేసానండి. నీకు ఎక్కడ పోనమ్మా, నీ తల్లి లాంటి దాన్ని నేను నీ కొడుకుని అనుకోమని అన్నారు. కొడుకు అనే చెప్పి ఇచ్చేసాను సారు, నమ్మించి మాకు ఈ పని చేశాడంటే కంప్లైంట్ ఇచ్చాను.
మీ పేరమ్మా?
నా పేరు మరియమ్మ అండి.
మరి అమ్మ కంప్లైంట్ ఇచ్చారా?
ఇవ్వలేదండి, ఇద్దామనుకొని వచ్చాను. అది నేను ఆర్చం చర్చిలో ఉంటానండి.
ఎక్కడుంటారు మీరు? ఈ ఇబ్రహీంపట్నం.
రేపు ఎక్కడేనండి సార్.
ఓకే.
నమస్తే అండి. నా పేరు కె రాజేశ్వరి. మాది ఇబ్రహీంపట్నం. ఇక్కడ కూరగాయల మార్కెట్ బ్యాక్ సైడ్ ఉంటామండి మేము. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ఎందుకు ఇస్తున్నానంటే అండి, చాలా వరకు మాకు అన్యాయం జరిగిందండి. దానివల్ల నేను ఇప్పుడు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. కావడి కృష్ణ అనే ఒక అతను, వాళ్ళ అమ్మగారి పేరు విమల అండి. అయితే ఆవిడ వీటీపీఎస్లో వెంపలేక చేస్తారు ఆవిడ.
ఆవిడ రిటైర్మెంట్ అవుతుంది, మా అమ్మగారు డబ్బులు వస్తాయక్క నాకు కొంచెం డబ్బులు ఇప్పించమని అడిగితే, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఈ ఏరియాలో ఉండేవాళ్ళేనండి, మా ఇంటి పక్కన అద్దెకుంటారు వాళ్ళు. ఆ పరిచయం తోటి నేనే వాళ్ళకి వేరే ఆవిడ దగ్గర ఒక 5 లక్షలు ఇప్పించాను. ఇగో ఈవిడ పేరు మరియమ్మ అండి, ఈవిడ దగ్గర 1.5 లక్షలు ఇప్పించాను. నేను కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చానండి. నా దగ్గర ప్రూఫ్ కాగితాలు నోట్లు అన్నీ ఉన్నాయి. అయితే వీడు ఏం చేస్తాడంటే, నాకు పిఎం తెలుసు, సీఎం తెలుసు, నాకు చంద్రబాబు నాయుడు తెలుసు, నాకు నారా లోకేష్ గారు తెలుసు అనేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు వాడు. మీరు ఏం చేసి చేసుకోండి, మీరు దిక్కుని సార్ చెప్పుకోమని ఆడవాళ్ళని కూడా లేకుండా అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు వాడు. మాకు డబ్బులు ఏమంటే ఇవ్వట్లేదు సార్, కంప్లీట్ చేసిన సార్ పోలీస్ స్టేషన్ రావట్లేదు, మీరు మాకు న్యాయం చేస్తారని ఇలా మాట్లాడుతున్నారు.
అంటే మీడియాని ఆశ్రయించారు మీరు.
అవును సార్, మీడియా ఆశ్రయించారు.
అంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారన్నారు, పోలీసులు పిలిపించారా? ఎంతవరకు పిలిపిలేదు అతన్ని?
అంటే రాత్రి కంప్లైంట్ చేసామండి.
కావలి కృష్ణ అని.
కావలి కృష్ణ అని రాత్రి కంప్లైంట్ చేసామండి. ఇవాళ పిలిపిస్తున్నారు విజయలక్ష్మి ఎస్ఐ మేడం గారు. ఫోన్ కూడా చేశారు మేడం గారు. ఇలా 10 గంటలకు వస్తానని నా అబ్బాయి రాలేదండి. రాకపోవడం నేను మీడియాని ఆశ్రయించాను.
అంటే ఇక్కడ మీ దగ్గర ఇంకా వేరే వాళ్ళ దగ్గర కూడా చేస్తున్నాడా?
చాలా అండి, మన ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పడి చాలా కేసులు ఉన్నాయి. అది మేము తెలియక మోసపోయాం సార్.
మీకేం కావాలి? న్యాయం ఏం కావాలి?
న్యాయం అంటే మేము ఇప్పించిన డబ్బులు మాకు ఇప్పిస్తే చాలు సార్. మమ్మల్ని ఫోటోస్ చూపించి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. మీరు ఏం చేసి చేసుకోకపోండి, మీరు దిక్కుసారి చెప్పుకోము. అదంటే అతను కొంచెం ఎరుకులండి క్యాస్ట్, నేను క్యాస్ట్ కేసులు పెడతానని చెప్తున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు.
ఓకే,
అందుకని నేను మీడియాని ఆశ్రయించాను. చంద్రబాబు నాయుడు గారు నమస్కారం అండి. మీరు తెలుసనేసి కావడి కృష్ణ మీతో దిగిన ఫోటోలు, మీ అబ్బాయి నారా లోకేష్ గారితో దిగిన ఫోటోలు, పవన్ కళ్యాణ్ గారితో దిగిన ఫోటోలు, ఏరియా ఎమ్మెల్యే గారు వసంత కృష్ణ ప్రసాద్ గారితో దిగిన ఫోటోలు చూపించి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మా వెనక ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంది, మీరు నన్ను ఏం చేయలేరు, మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మా ఇందు దయించి మా డబ్బులు మాకు ఇప్పించాలని మేము కోరుకుంటున్నామండి. మాలాగా ఇంకొకళ్ళు ఎవరు కూడా వాడు మాటలకి మోసపోకుండా, ఎవరు మాకులాగా బాధ్యతలు అవ్వకుండా చేయాలని, తన మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము అడుగుతున్నామండి.
మీ పేరు?
నా పేరు కొంచెం రాజేశ్వరి.
నమస్కారం అండి, నా పేరు కుమార్ అండి. నేను 1,00,000 రూపాయలు ఇచ్చానండి కృష్ణాకి. మేము కూలి చేసుకునే వాళ్ళం. మరి డబ్బులు అడిగితే ఒక నెలలో ఇచ్చేస్తున్నాడు. మరి ఆ నెలలో మేము అడుగుతుంటే ఈ నెల పోయిన నెల పోయిన నెల అంటుండో. అదేమంటే నాకు లోకేష్ గారు తెలుసు, చంద్రబాబు నాయుడు తెలుసు, మరి పవన్ కళ్యాణ్ బాబు తెలుసు, వాళ్ళందరి ఫోటోలు చూపిస్తుండో మీ మీద కేసు పెడతాను అంటుండో. మరి మాకు భయం వేస్తుంది సార్. మాకు మరి మేము డబ్బులు ఇచ్చుంటాం, మేము కూలి చేసుకున్నాం. నాకు ఆరోగ్యం బాగోదు, మా ఆయన కూడా బాగోదు, ఆయన తిట్టేశారు. ఏమో మా ఏమో సీరియస్ ఉంది, కోమాలో ఉందంటే మా ఏమకు డబ్బులు ఇండి అక్క అంటే ఇచ్చినాం సార్. మేము కూలి చేసుకునే వాళ్ళం. మా ఎంత దయించి మాకు డబ్బులు ఇప్పించండి సార్. మీకు దండం సార్. మీకు అందరికి, లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడుకి, మరి నాకు పవన్ కళ్యాణ్
అది కాదమ్మా, మిమ్మల్ని ఏమని ఇది చేసి మీ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, మిమ్మల్ని ఏ రకంగా బెదిరించాడు అతను?
మా మీద కేసులు పెడతాను అంటుండు సార్. మాకు డబ్బులు అడిగితే కేసులు పెడతాను అంటుండు.
ఎంత ఇచ్చారు మీరు?
మేము 1,00,000 రూపాయలు ఇచ్చినాం సార్. మేము కూలి చేసుకున్న వాళ్ళం. ఇదే మేము అద్దుకుంటామే సార్. మేము అక్క మా వాళ్ళు బాగా కావాలో ఉంది సార్, అసలు బాగలేదంటే
ఎవరు ఆవిడ కావాలో ఉందని చెప్పన్నాడు.
కృష్ణ సార్, అదే పేరు కృష్ణ.
వాళ్ళ ఆవిడకి కావాలా ఉందంటే డబ్బులు ఇచ్చినాను సార్.
ఎంత తీసుకున్నారు మీ దగ్గర?
1,00,000 రూపాయలు తీసుకున్నాను సార్. మరి
మీరు ఏం వృత్తి చేస్తారు? మీరు ఏం పని చేస్తారు?
కూలి పని, మట్టి పని చేసుకున్న వాళ్ళండి సార్ మేము.
మరి అప్పుడు డబ్బులు అడుగుతుంటే ఏమన్నాడు?
డబ్బులు అడుగుతుంటే ఈ నెల ఇచ్చేస్తాను అక్క అంటే మేము నమ్మి ఇచ్చినాం. చంద్రబాబు గారి ఫోటో, మరి పవన్ కళ్యాణ్ గారి ఫోటో, వాళ్ళ వెంబడి దిగిన ఫోటోలు మాకు చూపించి మమ్మల్ని బెదిరిస్తున్నారు సారు.
ఎవరమ్మా బెదిరించింది?
మరి కృష్ణ సారు, మాకు డబ్బు, మేము డబ్బులు ఇచ్చింది కృష్ణ. మరి వాళ్ళ ఫోటోలు చూసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. మా అందరు దయించి మాకు డబ్బులు ఇప్పించే సాయం చేయండి సార్ మీకు.
మీ పేరు?
నా పేరు కుమారి సార్, బండారు కుమారి.
కావడి కృష్ణ నా కాడ 2,25,000 తీసుకున్నాడండి. అయితే నాకు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ వాళ్ళ అమ్మాయిది ఉందని చెప్పేసి తీసుకున్నాడు. సర్లే అని నేను 2,25,000 అమ్మాయికి ఆయనకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మరి మీకు చోట్లు ఇప్పిస్తారని చెప్పేసి నా కాడ మరి ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది. నేను రెంట్కి ఉంటున్నాను. మరి ఇక ఇంతగారుగా అడిగినా కూడా ఇవ్వట్లేదు ఆ డబ్బుల విషయం. మరి నాకేం చేయాలో అర్థం కాక నేను మా వాళ్ళని అడిగితే ఏదో ఒకటి చేసుకున్నామా మరి ఎట్లా ఎట్లా అవుతాను అని అన్నారు. మరి మాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. మరి మేము ఆ రోడ్లో ఉంటున్నాం విశాఖపట్నంలో. అట్లా తీసుకుని మోసం చేసి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటండి? అలా చేయకూడదు కదా. మరి అందుకోసమే మేము చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మాకు ఇల్లు ఇప్పిస్తారని చెప్పి మా కాడ డబ్బులు డ్రా చేసేసుకోవటం, మా కాడ ఇట్లా చెప్పి తీసేసుకోవటం చేస్తే మేము కూడా నమ్మి ఇచ్చేసాము. మరి మాకు 2,25,000 ఇవ్వాలి కాబట్టి ఇంతవరకు ఇవ్వలేదు. అది మేమేం చేయాల్సిందో అర్థం కావట్లేదండి. చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ అమ్మట ఫోటోలు దిగి మమ్మల్ని ఇట్లా చేసి స్థలాలు ఇప్పిస్తానని చేశాడు. మా అందు నుంచి మీరు దయించి ఆ డబ్బులు మాకు ఇప్పించేట్టుగా మీరు చూడండి. అది విషయం.
అంటే అమ్మా అతని ఫోటోలు
అతని ఫోటోలు ఆయన పక్కన పెట్టుకొని ఉంచుకున్నాడు. మరి ఇట్లా మోసం చేసాడు. వాళ్ళ ఫోటోలు పెట్టుకొని చంద్రబాబు నాయుడుది, కళ్యాణ్ బాబు గారిది ఇలా దగ్గర పెట్టుకొని వాళ్ళ ఫోటోలు చూపించి మమ్మల్ని ఇలా చేశాడు. ఏమన్నాడు, నేనేమో నీ చేత నేను చెప్పుకున్నా ఎవరు చెప్పుకుంటారు అంటున్నాడు. ఇక మా మీద మీరు ఏమైనా కేసులు పెట్టినా అది చేసినా మేము చేసేది ఏం లేదని మళ్ళీ డిమాండ్ చేస్తున్నాడు. మళ్ళీ లేదంటే మా మీద రివర్స్ చేసి మళ్ళీ కేసులు పెడతాను అంటున్నాడు. మా కాడ తీసుకుంది కాక. మరి మాకు న్యాయం కావాలండి. మీరు దయించి మా అందరిని బట్టి మీరు మేలు చేయండి.
అంటే మీరు న్యాయం అంటే ఎవరన్నా అడుగుతున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు గారిని, కళ్యాణ్ గారిని అడుగుతున్నామండి. పవన్ కళ్యాణ్.
మీ పేరు?
నా పేరు కుమారి అండి, ఏమి కుమారి.
కావడి కృష్ణ నా దగ్గరకు వచ్చి, అమ్మ మా అమ్మకి బాగోలేదని నా దగ్గర 3 లక్షల రూపాయలు డబ్బులు తీసుకుని ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని మాయ మాటలు చెప్పి నేను అడుగుతుంటే నా దగ్గర నాకు పెద్దలు ఉండారు, నాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మరి చిట్టిబాబు గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, నా వల్ల కాదంటున్నారు. నాకు ఆ వయసు 70 సంవత్సరాలయ్యా, నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, నాకు 5 ఆపరేషన్లు అయినాయి, నాకు చూసేవాళ్ళు కూడా లేరు నాయన, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నా యందు దయించి నా డబ్బులు నాకు ఇప్పించండి నాయన అని మీ పెద్దలకి నమస్కారం చేస్తున్నానని చెప్తున్నాను.
అసలు మీ దగ్గర డబ్బులు ఎలా తీసుకున్నాడు? ఏమని చెప్పి తీసుకున్నాడు కృష్ణ?
వాళ్ళ అమ్మకు బాగాలేదని, వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదని తీసుకున్నాడు.
ఎక్కడుంటాడు? మీ ఇంటి దగ్గరే ఉండేవాడా?
మా ఇంటి వెనకాల క్వార్టర్లో ఉండేవాడు, మా షాప్ వెనకాల.
ఏ ఏరియా అది?
అది ఏ కాలనీ,
అంటే ఊరు
ఏ కాలనీ,
ఏ కాలనీ?
ఇబ్రహీంపట్నంలో ఏ కాలనీ.
Okay okay. అప్పుడు మీరేంటి వ్యాపారం? పాలపూత?
పాలబూతు నాది. నా దగ్గర వాడుకుని మంచిగా ఉండి నన్ను ఇట్లా మాయ మాటలు చెప్పి మాయతో నా దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళ అమ్మను చూపించుకుని నా డబ్బులు నాకేమని అని అడుగుతుంటే గొడవ వేసుకుంటున్నాడు. వాళ్ళు ఉండారు వీళ్ళు ఉండారు, నువ్వు నన్ను ఏం చేయలేవు, నా దగ్గర ఏమి డబ్బులు లేవు అని మరి పేచీ పెడుతున్నాడు. దయించి నా ఎందు దయించి పెద్ద వయసు దాన్ని, మరి నాకు కష్టపడే ఓపిక కూడా లేదు, నాకు 70 సంవత్సరాలు అయింది, అనారోగ్యంతో ఉండా నేను. నా మీద దయించి మీరు ఇప్పించగలరని నా మనవి చేస్తున్నాను. అయ్యా మరి చంద్రబాబు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, మరి కృష్ణప్రసాద్ గారు, మరి కృష్ణ కావిడి కృష్ణ నాయన నన్ను మోసం చేసి నా దగ్గర డబ్బులు తీసుకుని నా ఆరోగ్య రీత్యా ఏమీ బాగోలేదయ్యా, నాకు 5 ఆపరేషన్లు అయినాయి, షుగర్ పేషెంట్ని నేను, మరి నాకు ఆరోగ్యం విషయంలో నేను హాస్పిటల్కి వెళ్ళాలంటే నాకు డబ్బు లేదునయ్యా, మరి నా మీద దయించి కనికరం చూపించి మీరు నాకు డబ్బులు ఇప్పించగలరని మీకు నమస్కారం చేస్తున్నానయ్యా. ఏదో బాగా బెదిరిస్తున్నాడు మమ్మల్ని, మీరుండాలని మేము భయపడిపోతున్నాము, మాకు తట్టుకునే ఓపిక కూడా లేదయ్యా, వృద్ధాప్యంలో ఉన్నాము, మిమ్మల్ని అడ్డం పెట్టుకుంటున్నాడు, మిమ్మల్ని అడ్డం మీరే మీ యందు మేము మరి మా యందు మీరు జాలి కలిగి మాకు ఇతనితో డబ్బులు ఇప్పించమని మేము కోరుతున్నామయ్యా.
మీడియా వాళ్ళు.
మా మీద కేసు కూడా పెడతారని అంటున్నాడు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడు అయ్యా. మీ అండ చూసి మాకు మీ అండ మాకు కావాలయ్యా, మీరు ఆదరణ మాకు చూపించాలని నేను మిమ్మల్ని కోరుతున్నానయ్యా. మీకు నమస్కారం అయ్యా. నా పేరు మేరీ అంతోనమయ్యా. మరి అతను మా మాట మాకు వినట్లేదని మీడియా ద్వారా మేము ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నామయ్యా. మా యందు దయించి మీరు మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను.
ఇబ్రహీంపట్నంలో ఏదైతే బాధితులు ఉన్నారో శ్రీదేవి, మరియమ్మ అనేవాళ్ళు, అలాగే వీళ్ళు ఇక్కడ చూస్తే మనకు ముగ్గురే కనపడుతున్నారు. ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. ఈ కావలి కృష్ణ బారిన పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఆర్థికంగా కూడా బయట నుంచి తీసుకొచ్చి ఏదో చిన్న చిన్న మొత్తం కింద డబ్బులు ఇచ్చామని చెప్పేసి వీళ్ళని సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారికి తెలియాలని వాళ్ళ ఆవేదన తెలియపరిచారు. ఛానల్ 18 టీవీకి చెప్పడం జరిగింది. ఈ రోజు ఏంటంటే ప్రధానంగా ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎక్కడైతే ఉన్నారో మహిళలు వాళ్ళు ధైర్యంగా వచ్చి ఈ విషయాన్ని మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇంకెక్కడెక్కడ ఉన్నారో పాపం వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఛానల్ 18 టీవీతో మీ మానేపల్లి మల్లికార్జున చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 టీవీ.